Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభ చెప్పింది. aasara pension అంటే గత ప్రభుత్వ aasara పెన్షన్గా ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా మనైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది కాబట్టి ఆ పింఛన్ సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మనకైతే ఆగస్టు నెలకు సంబంధించింది, సెప్టెంబర్ నెలకు సంబంధించింది, ఈ రెండు నెలలకు సంబంధించి అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేశారు పింఛన్ సంబంధించిన డబ్బులు. కాబట్టి ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి, ఎప్పుడు జమ చేస్తారు, ఎవరికో జమ చేస్తారు ఈ aasara pension డబ్బులు అనేసి. కాబట్టి చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే aasara pension అంటే చేయూత పింఛన్ సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేసింది. ఆగస్టు నెలకు సంబంధించింది, సెప్టెంబర్ నెలకు సంబంధించింది. ఆగస్టు నెలకు సంబంధించింది కొంతమందికి అయితే డబ్బులు విడుదల చేశారు, కొంతమంది డబ్బులు విడుదల చేయలేదు. ఎవరికైతే ఆగస్టు నెలకు సంబంధించింది అయితే పింఛన్ డబ్బులు విడుదల చేయలేదు వాళ్ళకైతే నిన్ననే డబ్బులు విడుదల చేశారు. అలానే సెప్టెంబర్ నెలకు సంబంధించి కూడా నిన్ననే డబ్బులు విడుదల చేశారు. వాళ్ళకైతే కొంతమంది బ్యాంకులు జమ అయ్యాయి, కొంతమంది బ్యాంకులో డబ్బులు జమ కాలేదు. ఇంకా పింఛన్ సంబంధించిన డబ్బులు వాళ్ళకైతే ఈరోజు సాయంత్రం లోపు డబ్బులు అయితే జమ చేస్తారంట. వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున బ్యాంకులు జమ చేస్తారంట. రేపైతే సోమవారం కాబట్టి రేపైతే డబ్బులు పోయి తీసుకోవాలంట బ్యాంక్ ఖాతాలోకి వెళ్ళి. కాబట్టి మొత్తానికి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్, దాని ద్వారా మనకైతే వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచి పింఛన్ అయితే బ్యాంకులు జమ చేశారంట రెండు నెలలకు సంబంధించింది. రేపైతే మీరైతే బ్యాంక్ ఖాతాకి వెళ్ళి డబ్బులు తెచ్చుకోవచ్చు అంట. కాబట్టి మొత్తం అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. ఎవరికైతే పింఛన్ డబ్బులు ఇంకా బ్యాంక్ ఖాతాలో జమ కాలేదు ఈరోజు సాయంత్రం లోపు జమ చేస్తారంట. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మీరు చేసుకోండి. Thank you watch, thank you.